Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మీడియాకు సహాయ సహకారాలు అందిస్తాం. శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పట్టణంలోని టీచర్స్ కోఆపరేటివ్ బిల్డింగ్ లో A P M P A Andhra Pradesh media professional association సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు వీర్ల శ్రీరామ్ యాదవ్, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యలు పాల్గొన్నారు. జర్నలిస్టుల సమస్యలపై శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకు ఏపీఎంపీఏ రాష్ట్ర అధ్యక్షులు వీర్ల శ్రీరామ్ యాదవ్ వివరణ ఇచ్చారు. స్పందించిన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ, పట్టణంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు సహాయ సహకారాలు అందిస్తానని, నియోజకవర్గంలోని ప్రతి జర్నలిస్టులకు ప్రభుత్వమే స్థలం కేటాయించి ఇల్లు నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటానని, జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ను రెండు లక్షల నుంచి పది లక్షలు పెంచే విధంగా ప్రభుత్వాన్ని కోరుతానని, జర్నలిస్టుల సంక్షేమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, జర్నలిస్టుల అనేక సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని జర్నలిస్టులకు హామీనిచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ ఏపీ ఎంపీఏ నాయకులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకు ధన్యవాదాలు తెలియజేశారు.
సామాన్యుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి కావచ్చు, క్లర్క్ దగ్గర ఐఏఎస్ వరకు కావచ్చు, ఎవరైనా తప్పు చేస్తే మీడియా ఉంది, తప్పు చేస్తే వాళ్ళు అడ్డుపడతారని తెలంగాణ మాత్రం వాస్తవం. అటువంటి మీడియా, అది ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎవరైనా సరే సమాజానికి అనేక సేవలు చేసిన వాస్తవం. ఎందుకంటే ఈరోజు ఎవరు చూడకంటే నిజమే తప్పు చేసిన చాలా మంది ఉంటారు.
సరే సరే.